హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. విశాల్ పేరు వినగానే సుమిత్ కార్తో రోడ్డుపై ఉన్నాడు. వాడిప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. వాడు మౌనిని ఎక్కడికి తీసుకువెళ్ళాడో కూడా కాస్త కూడా ఐడియా లేదు సుమిత్కి. ఖచ్చితంగా ఇంటికైతే తీసుకువెళ్ళడు అని తెలుసు అతడికి. ఎక్కడ ఎక్కడ ఉండి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు సుమిత్ డ్రైవింగ్ చేస్తూ. ఒకసారి లోహిత్ సుమిత్ మాటల మధ్యలో వాడు ఎక్కువగా గెస్ట్ హౌస్ దగ్గర ఉంటాడు అని గుర్తు వచ్చి కార్ని అటువైపుకు తిప్పాడు. ఇక్కడ మౌని ఆయాసం వస్తున్నా పరిగెడుతూనే ఉంది. విశాల్కి తను ఏమాత్రం చిక్కకూడదు అనుకుంటూ చాలా వేగంగా పరుగు తీస్తున్న మౌనిని చూసిన విశాల్ అతడికి తలకి దెబ్బ తగలడంతో ఆమె అంతగా పరుగు తీయలేకపోయాడు. దాంతో అతడు మళ్ళీ ఇంట్లోకి వచ్చి అతడి కారులో వస్తూ మౌని వెనక పడ్డాడు. తల నుండి రక్తం కారుతుంటే కర్చీఫ్ అడ్డు పెట్టుకొని మౌనిపై పగతో ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. మౌని వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ చాలా వేగంగా పరుగు తీస్తూ ఉంది. అదే టైంలో సుమిత్ అతడి కారులో అదే ప్లేస్కి వచ్చాడు. ఆ ఇంటి డోర్లు గేట్లు అన్నీ తీసే ఉండడం, పైగా విశాల్ కార్ ఆ లైన్ చివరన దాటుతూ ఉండడం చూసి మౌని అందులో ఉందా అని అతడి కార్ వేగం కూడా పెంచాడు విశాల్ కార్ని చూసి. విశాల్ కార్, సుమిత్ కార్ ఒకటి వెనుకగా ఒకటి మౌని వెంట వస్తున్నాయి. మౌని మాత్రం ఆ కార్లో నుండి తప్పించుకుంటూ పరుగు తీస్తూనే ఉంది. అలా అలుపు లేకుండా అరగంట నుండి పరుగెడుతూనే ఉంది మౌని. ఎక్కడ తను విశాల్కి దొరికితే తన జీవితాన్ని అతడు చిన్న భిన్నం చేస్తాడేమో అని ఆమె తలుచుకొని దైవం అంటూ లేదు. అలా అందరి దేవుళ్ళని తన మనసులో తలుచుకుంటూనే పరిగెడుతూ ఉంది అతడికి దొరకకుండా. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఒక పెద్ద గ్రౌండ్ లాంటి ప్రదేశానికి చేరుకుంది మౌని. అప్పటికే ఆమె కాళ్ళు తడబడుతూ ఉన్నాయి. ఆమె ఒళ్ళంతా నీరసం ఆవహించేసింది. అప్పుడే విశాల్ కార్ని దాటుకొని అతడి కార్ వేగాన్ని పెంచి మౌనిని చూశాడు. మౌనిని అలా చూసి సుమిత్ హృదయం తల్లడిల్లిపోయింది. ఆమె ఆ పరిస్థితికి అతడే కారణమని అతడికి అర్థమయ్యింది. సుమిత్ కార్ని చూసిన విశాల్ కా కూడా అతడి కార్ వేగాన్ని పెంచాడు. ఇక ఇద్దరు నిమిషంలో మౌనిని చేరుకుంటారు అనగా మౌనికి కూడా ఇక పరిగెత్తే ఓపిక లేక ఆయాసపడుతూ కింద పడబోయింది. అదే నిమిషంలో ఒక తెల్లని కార్ మౌని ముందుకు వచ్చి ఆగింది. అందులో నుండి కంగారుగా ఒక మధ్య వయస్సు ఉన్న ఆయన ఇంకా ఒక యువకుడు కార్ దిగి ఇద్దరూ కూడా మౌని కింద పడకుండా తనని చేతుల్లోకి తీసుకున్నారు. అప్పటికే మౌని స్పృహ కోల్పోయే పరిస్థితిలో ఉంది.
తను కింద పడకపోవడంతో కళ్ళు బలంగా మూస్తూ తెరుస్తూ తనని పట్టుకుంది ఎవరు అని చూస్తూ ఉంది. ఆ యువకుడు కంగారుగా మౌని చెంపపై తడుతూ మౌని, రే మౌని లేవరా, చూడరా నన్ను అని పిలుస్తూ ఉన్నాడు. విశాల్, సుమిత్ కూడా వాళ్ళ కార్లు ఆపి దిగి వాళ్ళు ఎవరో అని చూస్తూ ఉన్నారు. మౌని తల్లి, మౌని అని యువకుడి పక్కన ఉన్న అతడు కూడా మౌనిని పిలిచారు. ఆ పిలుపుకి మౌని బలంగా ఇంకా కళ్ళు తెరిచి వాళ్ళిద్దరినీ చూసి ఆ యువకుడి మొహం పైన చేయి వేసి అన్నయ్య అంది. హా నేనేరా మౌని అన్నయ్యని, లేవరా అన్నాడు అతను. వాళ్ళిద్దరినీ చూశాక మౌని భయం పోయింది, ఇక తనకి ఏమీ అవ్వదు అని. నాన్న ఆ కారులో ఉన్న వాటర్ ఇవ్వండి అన్నాడు అతను. పెదనాన్న అంది మౌని ఆయన్ని చూసి. హా తల్లి నేనేరా బంగారం, ఎలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందిరా తల్లి నిన్ను అని ఆయన కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకున్నారు మౌనిని అలా చూసి. సుమిత్ మౌని అని పిలుస్తూ ఒక్క అడుగు ముందుకు వేశాడు. అంతే, ఆ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా సుమిత్ని చంపేసేలాగా చూశారు. మౌని కూడా ఆ సమయంలో ఏ భావం లేకుండా చూసింది సుమిత్ వైపు. ఇప్పటికి గుర్తొచ్చానా నేను మీకు అన్నట్టుగా ఉన్నాయి ఆమె చూపులు. మౌని వెళ్దామా అని చాలా సీరియస్గా అడిగాడు అతడు. వెళ్దాం అన్నయ్య, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని చెప్పింది మౌని మెల్లిగా. నీకు ఇక్కడే ఉండాల్సిన కర్మ కూడా ఏం పట్టలేదు తల్లి. రాణిలా ఉండాల్సిన నిన్ను ఈ పరిస్థితికి తెచ్చిన ఏ ఒక్కరిని వదలను. ముందైతే మనం ఇంటికి వెళ్దాం పద అని ఇద్దరు మౌనిని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయారు. మౌని వెళుతూ ఉంటే చూస్తూ ఉండిపోయాడు సుమిత్. ఆ తర్వాత అతడి చూపు విశాల్ మీద పడడంతో సెకండ్ కూడా లేట్ చేయకుండా వెళ్ళి వాడిని కలు కడుపులో బలంగా తన్నాడు. ఒక్క దెబ్బకి వాడు వెళ్ళి కింద పడడంతో గంటసేపు గ్యాప్ లేకుండా వాడిని కుళ్ళబొడిచేశాడు సుమిత్. లాస్ట్కి అతడి కోపం తెలిసేలా విశాల్ కుడి చేయి ఫట్టుమని విరిచేసి, ఇంకోసారి నా కంటికి నువ్వు కనిపించావంటే నీకు అదే చివరి రోజు అవుతుంది అని వాడికి వార్నింగ్ ఇచ్చి సుమిత్ ఇంటి దారి పట్టాడు. ఇక్కడ ఎవరి గమనించిన విషయం ఏంటి అంటే మౌని వెళ్ళిన కార్ కాకుండా ఇంకా సుమిత్ విశాల్ కార్లే కాకుండా అక్కడికి ఓ నల్ల కార్లు ఐదు ఒకటి వెనుకగా ఒకటి వచ్చి వాళ్ళకి కార్ వాళ్ళ కార్లకి కాస్త దూరంలో ఆగాయి. ఆ కార్ల మధ్యలో నుండి ఫుల్ బ్లాక్ సూట్ వేసుకున్న ఒక ఆరడుగుల అతను స్టైల్గా కిందికి దిగి మౌని పరిగెడుతూ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగే సీన్ని చూస్తూ ఉన్నాడు. అతడి చుట్టూ ఓ పది మంది గార్డ్స్ కూడా ఉన్నారు. సుమిత్ అక్కడి నుండి వెళ్ళిపోయాక ఆ దెబ్బలు తిన్న వాడికి పూర్తిగా దెబ్బలు తగ్గాక వాడు నాకు కావాలి. వాడిని కనిపెట్టుకొని ఉండండి. అర్థమైందా? అని గార్డ్స్కి ఆర్డర్ వేసి అతడు కార్ ఎక్కాడు. ఓకే బాస్ అని ఆ కార్లన్నీ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. విశాల్ సుమిత్ చేతుల్లో తన్నులు తిన్న విషయం చాలా ఆలస్యంగా తెలుసుకున్న సురేష్ రాజీవ్ అతడు ఉన్న ప్లేస్కి వచ్చి అక్కడి నుండి అతన్ని హాస్పిటల్లో చేర్పించారు. ఒక్కడినే వస్తూ ఉన్న సుమిత్ని చూసిన మానస గారు అతడికి ఎదురు వెళ్ళి మౌని ఎక్కడ్రా అని అడిగారు. ఆవిడకి సమాధానం ఇవ్వకుండా సుమిత్ తండ్రి దగ్గరికి వెళ్ళి మౌని, పెదనాన్న, అన్నయ్య ఎవరు వాళ్ళు? ఎక్కడుంటారు? అని అడిగాడు. అన్నయ్యనా? హా, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోయారు తనని. సరే, నేను వాళ్ళెవరో ఎక్కడుంటారో కనుక్కుంటాను అని ఎవరికో కాల్ చేస్తూ శ్రీకాంత్ గారు అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయారు. కోడలెక్కడికి వెళ్ళిందో తెలియక అయోమయంగా కొడుకు పక్కన వచ్చి కూర్చున్నారు మానస గారు. సుమిత్కి కూడా అతడికి ఏం చేయాలో తెలియడం లేదు. లోహిత్ అన్న పక్కకి వచ్చి కూర్చుని సుమిత్ చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోయావన్నయ్య అని అడిగాడు. వదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు. నీకు ఆ విషయమైనా తెలుసా? అన్నాడు. అన్నిటికీ సుమిత్ మౌనమే సమాధానం అయ్యింది. ఇప్పుడు అతడు ఏమీ మాట్లాడే పొజిషన్లో లేడు అని తల్లిని అక్కడే వదిలేసి అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు లోహిత్. ఇప్పుడు సుమిత్ ఇంకా శ్రీకాంత్ గారు ఆఫీస్కి వెళ్ళే పొజిషన్లో లేకపోవడంతో లోహిత్ మీదే పడింది భారం అంతా. అన్ని పనులు లోహిత్నే చూసుకుంటూ ఉన్నాడు. ముందుగా సుమిత్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని తిరిగి మళ్ళీ అతడి ఆఫీస్కి వెళ్ళాడు లోహిత్. అతడు వెళ్ళడమే ఆలస్యం దివి అతడి క్యాబిన్కి వెళ్ళింది. ఓయ్ బేబీ, ఎక్కడికి వెళ్ళిపోయావురా? వన్ వీక్ నుండి సరిగ్గా ఆఫీస్కి రావట్లేదు. ఫోన్ చేస్తే నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఎన్ని మెసేజెస్ చేశాను చూసావా కనీసం? ఒక్కదానికైనా రిప్లై ఇచ్చావా? అని సీరియస్ అయింది లోహిత్ పైన. లోహిత్ దివి మాటలు పట్టించుకోకుండా అతడి వర్క్ అతడి వర్క్ అతడు సీరియస్గా చేసుకుంటూ ఉన్నాడు. అరే ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే నీ పని నువ్వు చేసుకుంటావేంటి? ఇక్కడ నేను ఒక మనిషిని ఉన్నాను అని నీకు అర్థం అవుతుందా? అని అరిచింది దివి. అయినా కూడా లోహిత్ సైలెంట్గానే ఉన్నాడు. దివికి లోహిత్ తనతో మాట్లాడడం లేదు అని కోపం వచ్చి అతడు ముందుకు వెళ్ళి చైర్ని పక్కకి జరిపి ఏంట్రా నేను మాట్లాడుతూ ఉంటే కనీసం నా వైపు కూడా చూడట్లేదు అంది. ఇక అంతే, అతడి కోపాన్ని ఆపుకోలేకపోయిన లోహిత్ దివి చెంపపైన గట్టిగా ఒకటి కొట్టాడు. ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? అసలు ఎవ్వతివే నువ్వు? నన్ను లవ్ చేస్తున్నాను అనగా నీ వెంట పడడానికి నేనేమైనా పనిపాట లేనోన్ని అనుకుంటున్నావా?
పోనీలే కదా అని ఊరుకుంటుంటే రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు. ఇంకోసారి నా ముందు కనబడితే నిన్నేం చేస్తానో కూడా తెలియదు. ముందు ఇక్కడ నుండి బయటికి నడు అని చాలా సీరియస్గా అన్నాడు లోహిత్. లోహిత్ కొట్టిన దెబ్బకి దివి ఆమె చెంప మీద చేయి పెట్టుకొని ఏడుస్తూ లోహిత్ వైపు చూసి, ఎందుకురా అలా మాట్లాడి నన్ను ఏడిపిస్తున్నావు? నేను నీకు వద్దు అయినా సరే కానీ నువ్వు నాకు కావాలి. I love you రా. ఇంకెలా చెప్పాలరా నీకు? ఎలా చెప్తే నా ప్రేమని అర్థం చేసుకుంటావు నువ్వు? హా? అంటూ నేను మా ఊరికి వెళ్తున్నాను. అదే విషయం నీకు చెప్దామని వస్తే నన్ను ఇలా కొట్టావు. అయినా నేనేం ఫీల్ అవ్వనులే. నువ్వు కాకపోతే ఇంకెవరు కొడతారు నన్ను? నువ్వేం చేసినా నాకు పిచ్చే అని ఏడుస్తూనే లోహిత్ని హగ్ చేసుకొని, నాన్న అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు. అందుకే వెళ్తున్నాను. మళ్ళీ ఎప్పుడొస్తానో కూడా తెలియదు. కాల్ చేస్తే కనీసం లిఫ్ట్ చేసి హాయ్ అయినా అయినా చెప్పు. ఓకేనా? బాయ్, వెళ్తున్నాను. నన్ను మర్చిపోవుగా అనేసి లోహిత్కి దూరం జరిగి క్విక్గా అతడి పెదాలపైన ముద్దు పెట్టుకొని క్యాబిన్ నుండి వెళ్ళిపోయింది దివి. మౌని తన పెద్దనాన్న అన్నయ్యతో కలిసి హైదరాబాద్ నుండి వైజాగ్కి పయనం అయ్యింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.